మండల కేంద్రంలో గొప్పగా స్వాగతం చెప్తున్నటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ మధ్య జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో అడ్డగోలు హామీలు ఇచ్చి గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చి ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నదో మీరందరూ చూస్తూ ఉన్నారు. మంచినీళ్ళ విషయంలో కానీ, పంటలకు నీళ్ళు ఇవ్వడంలో కానీ, కరెంట్ ఇవ్వకుండా కరెంట్ ఇచ్చే విషయంలో కానీ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ తారుమారు చేసి అసమర్థ విధానాలతో ఉన్న వనరులు వసతులు కూడా వాడుకోకుండా ఏ విధంగా మనకు ఇబ్బంది పెట్టిందో మనకు తెలుసు. అదేవిధంగా ఒక్క హామీ కూడా నెరవేరలేదు. రైతు బంధు కావాలంటే చెప్పుతో కొడతామని చెప్పడం, చాలా ఘోరమైనటువంటి మాటలు మాట్లాడడం, ఈవెన్ నా మీద కూడా దుర్భాషలతో ప్రతిరోజు అహంకారపూరితంగా మాట్లాడడం చూస్తూ ఉన్నారు. వస్తలేదానండి?
సారు మాట బయటికి రావడం లేదు.
యొక్క పంటలు ఎండబెట్టి కరెంటు సరిగ్గా ఇవ్వకుండా అనేక రకాల బాధలు పెట్టారు. పొద్దున్న నేను వస్తా ఉంటే అర్జాల బావి వద్ద కూడా కొనుగోలు కేంద్రంలో 15 రోజులైంది, 20 రోజులైంది మేము వడ్లు తెచ్చి ధాన్యం కొనడం లేదని చెప్పి నన్ను రైతులు చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ సరిగ్గా జరగాల. కరెంటు మనం 9 ఏళ్ళు ఇచ్చినాం, ఏం ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు కరెంటుకు, ఏం బాధ ఉంది? దామరచర్ల దగ్గర 4000 మెగావాట్ల విద్యుత్ కేంద్రాన్ని కూడా మన రాష్ట్ర అభివృద్ధి కోసం, భవిష్యత్తులో కూడా కరెంటు లోటు రాకుండా ఉండడం కోసం మనం తెచ్చిపెట్టాం. ఈ రోజే మనకు శుభవార్త వచ్చింది. ఇవాళనే కేంద్ర ప్రభుత్వం నుంచి దానికి పర్యావరణ అనుమతులు కూడా ఈరోజు వచ్చినాయి. నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, దాన్ని స్పీడ్గా కంప్లీట్ చేయండి. ఇప్పటికే ఒక పంట అంతా ఎండబెట్టినారు మీరు, మోటార్లు కాలిపోయినాయి, రైతులకు ఇబ్బందులు జరిగినాయి, కొనుగోలు కూడా మీరు సరిగ్గా చేయడం లేదు. చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి దాదాపు 204 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. పేపర్లలో వచ్చింది, మీరు అందరు చూసి. నేను మాట్లాడి చెప్పినా, చెప్తే ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు నాకు చెప్పినాడు, మీరు 48 గంటల్లో నాకు పంపండి, వాళ్ళని ఆదుకుంటాం, వాళ్ళని పరామర్శిస్తామని అన్నారు. 4 గంటలలోనే మనం వాళ్ళ ఫోటోలు, వివరాలు, అడ్రస్, టెలిఫోన్ నంబర్లతో సహా పంపినాం. కానీ స్పందన లేదు ప్రభుత్వం నుంచి, ఏ మాత్రం కూడా స్పందన లేదు, చలనం కూడా లేదు. వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చింది లేదు, వాళ్ళని సందర్శించింది లేదు. ఎండిన పంట పొలాల దగ్గరికి మంత్రులు రారు, రైతులు బాధల్లో ఉంటే వాళ్ళని పట్టించుకోరు. మంచినీళ్ళ విషయంలో కూడా బ్రహ్మాండంగా ఉన్నటువంటి మిషన్ భగీరథ దాన్ని నడిపించేటువంటి తెలివితేటలు కూడా ఈ ప్రభుత్వానికి లేవు. చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. 6 వాగ్దానాలు మీకు తెలుసు. కళ్యాణ లక్ష్మి మేము 1,00,000 ఇస్తే 1,00,000 తులం బంగారం ఇస్తామన్నారు. ఎక్కడైనా ఇచ్చిందా తులం బంగారం? వచ్చిందా తులం బంగారం?
ముఖ్యమంత్రి ఏం చెప్పినాడు? kcr 1 లక్ష రూపాయలు మాఫీ చేసినాడు, మీరు పరిగెత్తి పరిగెత్తి పోయి 2 లక్షల రుణం తీసుకోండి, నేను రాగానే డిసెంబర్ 9 నాడు సంతకం పెట్టి 10:30కే సంతకం పెట్టి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినారు. జరిగిందా 2 లక్షల రుణమాఫీ? ఇట్లా అనేక విషయాలలో 420 హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు మళ్ళీ రైతులందరూ కూడా ఇబ్బంది పెడతా ఉంది, సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంది. దళిత బంధు పథకాన్ని ఆపేసింది, అసలు అది ఇస్తారా ఇవ్వరా చెప్పడం లేదు. రైతు బీమా కూడా ఉంటుందా ఉండదా తెలవడం లేదు. ఇట్లాంటి అసమర్థ ప్రభుత్వం మెడలు వంచి పనులు జరగాలంటే మీరు బీఆర్ఎస్కు బలాన్ని చేకూర్చాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా. బీఆర్ఎస్కు బలం ఇవ్వడం అంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కృష్ణారెడ్డి గారు గెలవాలి. మీరిచ్చే శక్తే బ్రహ్మాండమైనటువంటి బలం అవుతుంది. ఆ విధంగా మనం అటు కేంద్ర రాజకీయాల్లో కూడా మన హక్కులు సాధించుకోవడానికి అది వీలు కూడా అవుతుందని మనం చేస్తా ఉన్నాం. మీరందరూ చూస్తూ ఉన్నారు, మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. నాగార్జున సాగర్ కాలువ కింద పంటలు ఎండబెట్టడమే కాకుండా పెద్ద దేవులపల్లి నుంచి ఆంధ్ర వాళ్ళు నీళ్లు తరలించుకొని పోతుంటే కనీసం దాన్ని ఆపిన పాపాన్ని కూడా పోలే. మరి పెద్ద దేవులపల్లి నుంచి మనకు మంచి నీళ్ళు తీసుకునే పాయింట్ ఉంది. ఇంకా అనేక విషయాలు ఇట్లా జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా టీవీలలో పేపర్లలో చూస్తూ ఉన్నారు. నిన్న కూడా చాలా విషయాలు నేను మీకు TV9లో చెప్పినాను, మీరందరూ కూడా చాలా మంది చూసిండ్రని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఇదేనాయా బాబు ఇట్లా ఎందుకు అన్యాయం చేస్తున్నారు ప్రజలను అడిగితే, నీ పేగులు మెడ వేసుకుంటా, నీ గుడ్లు మీకు నేను గోటీలు ఆడుకుంటా, నిన్ను వంచబోయి చెర్లపల్లి జైల్లో ఇస్తా అని ముఖ్యమంత్రి ఎంత దురుసుగా మాట్లాడుతున్నాడో, ఎంత అహంకారంగా మాట్లాడుతున్నాడో అది కూడా మీరు గమనిస్తా ఉన్నారు. అందుకే మీ అందరినీ కూడా నేను కోరేది, దయచేసి బీఆర్ఎస్ బలం తెలంగాణ బలం, బీఆర్ఎస్కి వచ్చే శక్తి తెలంగాణకు వచ్చే శక్తి. తెలంగాణ ప్రజలకు నాటికైనా నేటికైనా ఏనాటికైనా బీఆర్ఎస్ పార్టీ అండదండగా ఉంటుంది, శ్రీరామ రక్షగా ఉంటుంది. బీఆర్ఎస్ ఎంపీలు గెలవాలి, మొత్తం 16 సీట్లు మనమే గెలవాలి. కాబట్టి ఆ రకంగా బీఆర్ఎస్ ఎంపీలను గెలిపించి ఈ ప్రభుత్వం మెడలు వంచి హామీలు అమలు చేయించే దిశగా మీరు మాకు శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ మీరు అపూర్వమైన స్వాగతం తెలిపినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసిన సెలవు తీసుకుంటామని. జై తెలంగాణ, జై తెలంగాణ. దయచేసి ముందున్న వాళ్ళు జరగాలి, ప్రోగ్రామ్ ఉంది, ముందుకు పోవాలి. ప్లీజ్ దయచేసి సహకరించాలి.
బాగుండదు. ఎన్నికల నియమాలు ఉంటుంది, 10 లోపల ముగించుకోవాలి. దయచేసి జరగండి అందరు కూడా ప్లీజ్. దయచేసి సైడ్కి వెళ్ళిపోండి. ఎక్కడ వాళ్ళక్కడ సైడ్కి జరగండి, ఎక్కడ వాళ్ళక్కడ సైడ్ జరగండి, జరగాలి, ఎక్కడ వాళ్ళక్కడ జరగాలి, సైడ్ జరగాలి, సైడ్ జరగాలి, జరగాలమ్మా, జరుగుతాం. జరగాలి, ఫాస్ట్గా పోవాలి, ఫాస్ట్గా మూవ్ అవ్వాలి, ఫాస్ట్గా పోవాలి, జరగాలి. సెక్యూరిటీ మీరు కూడా ఫాస్ట్గా నడవాలి, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి.
వాళ్ళని వదిలేసి వెళ్ళిపోదాం అన్న మనం ముందుకు.
మనం వెళ్ళిపోవచ్చు. సైడ్ పోను, సైడ్ పోను, సైడ్ పోను. జరగాలి తమ్ముడు, జరగాలి. ఏ డీజే సౌండ్ బంద్ చేసి పోరా బాబు, నువ్వు సౌండ్ పెట్టినా కూడా వీళ్ళు ఎగురుతా ఉన్నారు. ఈడనే.